హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టుకుంటున్నామండి. ఆవకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? అందరికీ ఇష్టమే. పోయిన సంవత్సరం పెట్టిన ఆవకాయ పచ్చడి 10 రోజులు అయిందండి అయిపోయి. ఇంకా మా ఊళ్ళు పచ్చడి పెట్టమ్మా పచ్చడి పెట్టమ్మా అని తినేస్తున్నారు. ఎప్పుడూ కూడా మా అత్తయ్య గారే పెడతారండి పచ్చడి, ఎప్పుడు నేను పెట్టలేదు. ఆవిడ పెడుతుంటే నేను చూస్తూ ఉండేదాన్ని అంతే, ఏమైనా సాయం చేయాలంటే అవి అందించడం. కానీ నేను ఇదే ఫస్ట్ టైం అండి పెట్టడం. ముక్కలు కోసేసానండి, చిన్న చిన్న ముక్కలు. తక్కువే తీసుకున్నానండి ఈ కాయలు, ఎందుకంటే ఎలా వస్తుందో ఏంటా అని భయం వేసి అందుకని తక్కువే తీసుకున్నాను. ఒక 12 కాయలే తీసుకున్నాను. ఇప్పుడైతే అవి చిన్న చిన్న ముక్కలు కోసేసానండి. ముక్కలు కోసేటప్పుడు నా చేయి తెగిపోయిందండి, అందుకనే నేను కలపట్లేదు, మా చిన్నోడు కలుపుతున్నాడు. ఇప్పుడు చూపించాం కదండి, ఆ గిన్నె 4 గిన్నెలు వచ్చినాయండి ముక్కలు. ఆ గిన్నె ముక్కలు ఒక గిన్నె ఆయిల్ తీసుకున్నానండి. శుభ్రంగా ఆయిల్ ముక్కల్లో వేసేసి కలిపేసుకోవాలి, శుభ్రంగా పట్టించేయాలి ఆయిల్లోని. ఆ తర్వాత ఆ గిన్నెతోనే కారం తీసుకున్నానండి. పసుపు కూడా అందులోనే వేసేసాను. మా వాడు విడివిడిగా వేద్దామని అంటే ముందేమో పసుపు ఆ గిన్నెలో వేసి తర్వాత కారం వేసేసాడు. అందుకని ఆ రెండు కూడా కలిపేసి వేసేసాను. ఒక గిన్నె కారం అంటే కొలత కింద చూసుకుంటే గిన్నె కారం, కాటాలా చూసుకుంటే కనుక పావు కేజీ కారం. అది కూడా వేసేసి శుభ్రంగా కలిపేసుకోవాలండి. సాల్టు కళ్ళుప్పు వేయాలి, కానీ నేను ఏంటంటే వీళ్ళు కంగారు పెట్టేస్తున్నారని చెప్పి సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ కూడా ఒక గిన్నె తీసుకున్నానండి కరెక్ట్గా. అదిగోండి చెప్తున్నాను కదా, నా చెయ్యి తెగిపోయిందండి. అందుకని మా అబ్బాయి అన్నాడు, నేను కలుపుతానులే అమ్మ నువ్వు బాధపడిపోకు అన్నాడు. అంటే గెరిటితో కలుపుతానన్నాను, కానీ మా ఊడిని కలిపేస్తా అన్నాడు. ఆవపిండి అండి, ఆవపిండి మెంతిపిండి కూడాని. అది గిన్నె నిండా అవసరం లేదండి, కొంచెం ఎల్తుగా తీసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత బాగా ముక్కలు పట్టించేసుకున్నాక తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయలు, మన ఇష్టం, మనకి ఎల్లుల్లిపాయలు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. మా ఇంట్లో మా ఆయన గారు నేను తప్ప మా పిల్లలు అయితే ఎల్లుల్లిపాయలు తినరండి పచ్చళ్ళు. మా వాడు శుభ్రంగానే ఏదో పిసికేస్తారు చూసారా, అలా పిసికేస్తున్నాడు. కాదురా బాబు అలా కాదు, శుభ్రంగా కలపాలి కానీ పిసకూడదురా అంటేనే అప్పుడు కలిపాడండి. ఇదైతే మొత్తం పట్టించేసాము. ఇప్పుడైతే ఆ డబ్బాలో స్టోర్ చేస్తున్నానండి. మా దగ్గర జాడీలు గట్టా ఏమీ లేవు. మా అత్తయ్య గారు ఎక్కువ పెట్టినా సరే బకెట్లో తీసుకుంటాము, జాడీల్లో పెట్టలేదు ఎప్పుడు నేను. జాడీ పగిలిపోయిందండి, అందుకనే ఎప్పుడు పెట్టలేదు అందులో, పగిలిపోయిన కానించి. అందుకని ఆ చిన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నామండి. 3 రోజుల తర్వాత మళ్ళీ కలుపుకొని అందులో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని అప్పుడు మళ్ళీ అందులో వేసుకొని కలుపుకోవచ్చు. ఇదైతే 3 రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను.
సూపర్ ఉన్నదండి. ఎందుకంటే ఇప్పుడే ఎందుకు చెప్పేస్తున్నానంటే మా వాడు ఆ గిన్నె ఉన్నది కదండి, కలిపిన గిన్నె, అందులో కొంచెం రైస్ వేసేసి కలిపేశాడు. అందరికీ తలకో ముద్ద పెట్టేశాడు. చాలా బాగుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అప్పుడే. ఇదిగోండి 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను మీకు. నూనె, ఉప్పు, కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఆవకాయ పచ్చడి ఫస్ట్ టైం పెట్టిన, చాలా బాగా పెట్టానండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye bye.